తొంభై నాలుగు శాతం మంది అమ్మాయిలు వంట వండడం తెలిసిన అబ్బాయిలను ఎక్కువ ఇష్టపడతారు. తొంభై రెండు శాతం మంది అమ్మాయిలు అందంగా ఉన్న అబ్బాయిల కన్నా తెలివిగా, సైలెంట్గా ఉండే అబ్బాయిలను ఎక్కువ ప్రేమిస్తారు. తొంభై ఆరు శాతం మంది అమ్మాయిలకు జీవితంలో ఒక్కసారైనా చిన్న లేదా ఒక చిలిపి దొంగతనం చేయాలని కోరిక ఉంటుంది. కానీ వారు ఎవ్వరికీ చెప్పుకోరు. అమ్మాయిలకు ప్రేమను వ్యక్తపరిచే విధానాలలో అన్నిటికన్నా మోకాళ్ళ మీద కూర్చొని ప్రేమను వ్యక్తపరిచే విధానాన్ని ఎక్కువ ఇష్టపడతారు. అమ్మాయిలకు వారు అడగకుండా వారికి సహాయం చేసే అబ్బాయిలు ఎక్కువ నచ్చుతారు. తొంభై శాతం మంది అమ్మాయిలకు అన్నిటికన్నా ఎక్కువ ఇష్టమైనవి తిండి, నిద్ర మరియు షాపింగ్. ఒక అమ్మాయి రోజు రాత్రి పన్నెండు గంటలైనా నిద్రపోవట్లేదు అంటే ఆమె ప్రేమలో ఉంది లేదా ప్రేమించాలనే ఆలోచనలో ఉంది అని అర్థం. తొమ్మిది శాతం మంది అమ్మాయిలు తను ప్రేమించిన అబ్బాయితో పెళ్లి కానప్పుడు ఆమెకు పుట్టే బిడ్డకు అతని పేరు పెట్టుకుంటారు. తొంభై తొమ్మిది శాతం మంది అమ్మాయిలకు రొమాంటిక్ మరియు ప్రేమ గురించిన సినిమాలను, పాటలను ఎక్కువ ఇష్టపడతారు. డెబ్బై ఐదు శాతం మంది అమ్మాయిలు ఏదైనా పార్టీలు, ఫంక్షన్స్కు వెళ్ళినప్పుడు ఎక్కువ ఎరుపు రంగు దుస్తులు ధరించడానికి ఇష్టపడతారు. నలభై తొమ్మిది శాతం మంది అమ్మాయిలు పింక్ కలర్ను వారి ఇష్టమైన రంగుగా ఎంచుకుంటారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ముందు నిలబడడానికి తడబడుతున్నారు అంటే అతనంటే భయం లేదా ప్రేమ ఉంది అని అర్థం. ఇరవై ఐదు శాతం మంది అమ్మాయిలు మోడ్రన్ డ్రెస్ వేసుకోవడానికంటే సాంప్రదాయమైన వస్త్రములు ధరించడానికి ఇష్టపడతారు. అమ్మాయిలు పగలు వేళల్లో కంటే రాత్రి వేళల్లోనే ఎక్కువ రొమాంటిక్గా ఉంటారు. అమ్మాయిలు ఇతరుల గురించి ఏదైనా రహస్యాన్ని తెలిస్తే వారు ఒకటి నుండి మూడు రోజుల కంటే ఎక్కువ ఆ రహస్యాన్ని దాచుకోలేరు. పొడవుగా ఉండే అమ్మాయిల కంటే పొట్టిగా ఉండే అమ్మాయిలే ఎక్కువ జీవితంలో ఆనందంగా, సక్సెస్ఫుల్గా, ప్రశాంతంగా జీవిస్తారు.
అబ్బాయిల కన్నా అమ్మాయిలకే ఎక్కువ హాస్య చతురత కలిగి ఉంటుంది. చాలా చాలామంది అమ్మాయిలు అబద్ధాలు ఆడే అబ్బాయిలను చాలా సులభంగా కనిపెట్టేస్తారు.